వద్దు, ఇది వద్దు. వేరే పని లేదు. మహేశ్వరి కాదు.
మాకు నిన్న పేపర్లో వచ్చిన
ఒకటమ్మా, పేపర్లో వచ్చినప్పుడు మీకు ఒక ఉత్సాహం ఉంటుంది, మీరు చేసుకోవాలని ఉంటుంది. రెగ్యులరైజేషన్ అది రాకమునుపు కూడా నేను పలుమార్లు ప్రెస్ మీడియా ద్వారా చెప్పిన, మీరు ఎవరికైతే స్టాంపులు రాసినారో ఆ పెద్ద మనుషులు కూడా ఈ ఊర్లో చాలా పెద్ద రియల్ ఎస్టేట్ అని చెప్పి ఇండస్ట్రీ స్టేటస్ తీసుకొని చెప్తానే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లు, బోగస్ ఇండస్ట్రీస్లు వాళ్ళకు కూడా చెప్పిన, జీవో కావాలన్నారు. మీరు దొంగ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ చేసినప్పుడు గాడ్స్ ఆర్డర్ ఏమన్నా ఉండిందా? అప్పుడు జీవో లేదు కదా. మరి ఇప్పుడు నువ్వు డబ్బులు కట్టి, కన్సర్న్ అథారిటీకి డబ్బులు కట్టి రెగ్యులరైజ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నీకెందుకే జీవో? అంతిమంగా ప్రభుత్వానికి చేరాల్సిన డబ్బు ప్రభుత్వానికి రావాలా, ప్రజలకు కల్పించాల్సినటువంటి సౌకర్యాలు ప్రజలకు కల్పించాలా. ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో వానికి సరైనటువంటి వస్తువు సరైనటువంటి ధరకి సరైనటువంటి మార్గంలో ట్రాన్స్ఫర్ చేయబడాలా. మా ఆలోచన అంతవరకే ఉంటుంది. ఇక్కడ ఎవరు ముట్టాలు లేరు. కాబట్టి క్లారిటీతో మీరు కూడా ఉండండి. ఎక్కడా మీ మీద ఒత్తిడి ఉండదు. మీరు ఒత్తిడి పెట్టుకునే పనులు కూడా స్వస్తి పలకండి. మీరు దొంగ రిజిస్ట్రేషన్లు, డబల్ రిజిస్ట్రేషన్లు, ఒకరి ఫోటో పెట్టి ఇంకోరితో రిజిస్ట్రేషన్ చేసేటివి, దానికి ఓన్లీ సాక్షి సంతకం పెట్టి అనుకుని చెప్పుకునే వాళ్ళు ఇట్లా వాళ్ళంతా చాలా మంది కారు ఇంకా కానీ ఇక్కడ దానికి ఎవరు కూడా ఒత్తాసు పలకం. దానికి
మేము చెప్పలేదు. మాకు నిన్న పేపర్లో వచ్చిన
ఒకటమ్మా, పేపర్లో వచ్చినప్పుడు మీకు ఒక ఉత్సాహం ఉంటుంది, మీరు చేసుకోవాలనేది ఉంటుంది. రెగ్యులరైజేషన్ అది రాకమునుపు కూడా నేను పలుమార్లు ప్రెస్ మీడియా ద్వారా చెప్పిన, మీరు ఎవరికైతే స్టాంపులు రాసినారో ఆ పెద్ద మనుషులు కూడా ఈ ఊర్లో చాలా పెద్ద రియల్ ఎస్టేట్ అని చెప్పి ఇండస్ట్రీ స్టేటస్ తీసుకుని చెప్తానే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, బోగస్ ఇండస్ట్రీస్ వాళ్ళకు కూడా చెప్పిన, జీవో కావాలన్నారు. మీరు దొంగ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ చేసినప్పుడు గాడ్స్ ఆర్డర్ ఏమన్నా ఉండిందా? అప్పుడు జీవో లేదు కదా. మరి ఇప్పుడు నువ్వు డబ్బులు కట్టి, కన్సర్న్ అథారిటీకి డబ్బులు కట్టి రెగ్యులరైజ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నీకెందుకే జీవో? అంతిమంగా ప్రభుత్వానికి చేరాల్సిన డబ్బు ప్రభుత్వానికి రావాలా, ప్రజలకు కల్పించాల్సినటువంటి సౌకర్యాలు ప్రజలకు కల్పించాలా. ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో వానికి సరైనటువంటి వస్తువు సరైనటువంటి ధరకి సరైనటువంటి మార్గంలో ట్రాన్స్ఫర్ చేయబడాలా. మా ఆలోచన అంతవరకే ఉంటుంది. ఇక్కడ ఎవరు ముట్టాలు లేరు.
కాబట్టి క్లారిటీతో మీరు కూడా ఉండండి. ఎక్కడా మీ మీద ఒత్తిడి ఉండదు. మీరు ఒత్తిడి పెట్టుకునే పనులకు కూడా స్వస్తి పలకండి. మీరు దొంగ రిజిస్ట్రేషన్లు, డబల్ రిజిస్ట్రేషన్లు, ఒకరి ఫోటో పెట్టి ఇంకోరితో రిజిస్ట్రేషన్ చేసేటివి, దానికి ఓన్లీ సాక్షి సంతకం పెట్టి అనుకుని చెప్పుకునే వాళ్ళు, ఇట్లా వాళ్ళంతా చాలా మంది దారి ఇంకా కానీ ఇక్కడ
అట్లాంటివి చేయలేదు.
దానికి ఎవరు కూడా ఒత్తాసు పలకం, దానికి అన్నిటికీ వ్యతిరేకం.
అట్లాంటివి మేము కూడా ఎంటర్టైన్ చేయట్లేదు సార్.
ప్రభుత్వ భూములు ఎవరైనా చేసినా కూడా దానికి కూడా వ్యతిరేకమే. రెండోది, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్, అనాథరైజ్డ్ లేఅవుట్స్ చేసే వాళ్ళకు కూడా చెప్తాండా, ఇప్పటి వరకు చేసిండేది రెగ్యులరైజ్ చేసుకోమని కూడా చెప్పినాము. ఇప్పటికి 3 సార్లు నేనే అప్పీల్ చేసిన. మాకు వ్యక్తిగతమైనటువంటి కక్షలు ఏం పెట్టుకొని చేయడంలే. ఎందుకంటే తీసుకున్నవాడు ఇబ్బంది పడతాడు, వానికి ఇప్పుడు మీకు స్పష్టంగా చెప్తా, అందరు ఉన్నారు ఇక్కడ. నా దగ్గరికి ఎందుకు ఇంత ఖచ్చితంగా ఆలోచన చేస్తానో మీకు ఒక ఉదాహరణ చెప్తా. మగ్గాల క్వార్టర్స్ ఎదురుగా ఒక లేఅవుట్ ఉంది. నాకు ఎలక్షన్లో పూర్తిగా మీరు చేసుకొని చేసినటువంటి ఇండ్లు అవన్నీ. వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు, చదువుకున్నటువంటి వాళ్ళు. మొన్నటి రోజున 2 నెలల కిందట నా దగ్గరికి వచ్చినారు, మాకు రోడ్లు కావాలా, మాకు కాలువలు కావాలా అని. మీకు రోడ్లు కాలువలు లేదా మీది లేఅవుట్లో లేదా అంటే మీరు ఎవరితో కొన్నారంటే లేఅవుట్లో కొన్నామన్నారు. ఏం లేఅవుట్లో కొన్నారు? లేఅవుట్ వేసినోడు రోడ్లు కాలువలు వేస్తారు కదా అని అడిగారు. మాకు అప్రూవ్డ్ లేఅవుట్ కాదన్నారు. మరి మీకు బుద్ధి ఉందా అని అడిగారు. కాదయ్యా, అప్రూవ్డ్ లేఅవుట్ చేసినప్పుడు మీకు విశాలమైనటువంటి రోడ్లు వస్తాయి, మురికి కాలువలు వస్తాయి, వీధి దీపాలు వస్తాయి. ఆ డెవలపర్ మీకు ఇవన్నీ కల్పించి అమ్మాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు మున్సిపాలిటీ 4 రూపాయలు డబ్బులు వస్తాయి, భవిష్యత్తులో వాటి మరమ్మతులకు పనికి వస్తాయి. మళ్ళీ రోడ్ల కోసం మీరు డబ్బులు కట్టకుండా ఎవడో మీకు అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ అమ్మినోడు డబ్బులు కొట్టేసిపోతే మున్సిపాలిటీకి వచ్చే డబ్బులు ఎగ్గొడతారు. మళ్ళీ మున్సిపాలిటీ నుంచి మీకు అవసరాలకు డబ్బులు పెట్టమంటారు. ఎక్కడికి రమ్మంటారు మీరు? ఎక్కడికి తీసుకురమ్మంటారు డబ్బులు? ప్రభుత్వ ఖజానా నుంచి రావాల్సిన డబ్బులు వస్తే మేము ఖర్చు పెట్టాలి. మేము ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు ఎగ్గొడతారు. మళ్ళా ప్రభుత్వ ఖజానా నుంచే మీ అవసరాలకు డబ్బులు కావాలంటారు. ఎట్లా డబ్బులు వస్తాయో చెప్పండి మీరు. దీనికి ఏదన్నా మార్గం మీరే చెప్పండి. మీరు కరెక్ట్ అని నేను ఒప్పుకుంటాను. రిజిస్ట్రేషన్లు ఆపమని చెప్పినా అని చెప్పేసి మీరు ఆయన ఆపినాడు అని చెప్పేసి మీరు ప్రజల్లో ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. అనాథరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ని రిజిస్ట్రేషన్స్ ఆపమనేది 100కు 1000% వాస్తవము. మిగతా ల్యాండ్స్ కానీ మిగతా రిజిస్ట్రేషన్లు కానీ మేము ఎప్పుడు కూడా దాంట్లో ప్రమేయం కానీ జోక్యం కానీ లేదు మాకు. వాస్తవమే కదా ఇది. మీరు నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్తారు, చెప్పండి, మీరు చెప్పండి ఫస్ట్.
లేదు, ఇది పేపర్లో వచ్చింది దానికి ఇది రెగ్యులేషన్ చేసుకోవాలని చెప్పాము. మేము ఫలానా వ్యక్తి ఆపాలా అని ఎవరు చెప్పినట్టు ఎవరు చెప్పలేదు.
అంటే ఈరోజు కాదు,
ఇది మొన్న
పేపర్కి వస్తానే కాదు, ఒకటి పేపర్లో వచ్చిండేది కోర్టులకు కానీ లేదా అధికారులకు కానీ బైండింగ్ కాదు. There should be an order from the government. వాళ్ళకు రెవెన్యూ అథారిటీస్ నుంచి registration, stamps and registration IG గారి దగ్గర నుంచి ఉత్తర్వులు వస్తే మాత్రమే వాళ్ళు చేస్తారు. మున్సిపాలిటీ వాళ్ళకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వస్తే చేస్తారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఉత్తర్వుల రూపేణా అధికారులకు వచ్చిన వెంటనే 100కు 100% పారదర్శకంగా ఎవరి ప్రమేయం లేకుండా ఎవరి రికమెండేషన్ లేకుండా జరిగి తీరుతారు. దాంట్లో మీకేం అపోహలు పెట్టుకోవద్దండి. పేపర్ వస్తానే మీద పడిపోతే ఎట్లా?
అదే రెగ్యులేషన్ చేసుకోవాలా అని చెప్పినాం అంతే, పార్టీ చేయదు అని.
అది కాదు, నేను దాని గురించి చెప్పడం లా. సబ్ రిజిస్టర్ ఆఫీస్ బయటకు వచ్చి నా దృష్టికి వచ్చిండేది స్టాంప్ రైటర్లే ఎమ్మెల్యే గారు చెప్పినారు, రిజిస్ట్రేషన్ ఆపన్నారు సబ్ రిజిస్టర్ గారు అని చెప్పినారు. నేను ఎప్పుడూ ఆయన చెప్పలా. నేను అనాథరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ మున్సిపాలిటీ నుంచి అఫీషియల్గా ఏదైతే ఇచ్చున్నామో, ప్రభుత్వ భూములు ఏవైతే గతంలో దోపిడీకి గురైనాయో వాటిని తహసీల్దార్ ఆఫీస్ ద్వారా ఇచ్చున్నామో అంతవరకే మా ప్రమేయం కానీ జోక్యం కానీ as a chairman, assignment committee చైర్మన్గా ఒక స్థానిక ఎమ్మెల్యేగా నాకు బాధ్యత ఉంది, నేను చేస్తా ఉన్నా.
మేము
దాంట్లో ఎక్కడ కూడా మీరు సందేహాలు పెట్టుకోవద్దండి. మీరు నన్ను ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు. దాంట్లో రియల్ ఎస్టేట్ వాళ్ళు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు మమ్మల్ని తిట్టుకున్నా మాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. ఊరు బాగుపడాలా, ఊరు బాగుండాలా, మళ్ళీ భవిష్యత్తులో కూడా పిల్లలు ఉంటారు, అవసరాలు ఉంటాయి, ప్రభుత్వ భూములు ఉండాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. రాజకీయ ముసుగులో కొంతమంది వెధవలు ఊరిని భ్రష్టు పట్టించేసి భూములు కొట్టేసి అనవసరంగా రేట్లు పెంచేసి పేద ప్రజల్ని మధ్యతరగతుల్ని ఇబ్బంది పెడతా అనేది వాస్తవం. దానికి అనుగుణంగానే మా నిర్ణయాలు ఉంటాయి. ప్రజలు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళకి వాస్తవ రూపంలో వాస్తవ ధరలకి భూములు దొరకాలనేది మా ఆలోచన. నలుగురు కలిసి మేమే రియల్ ఎస్టేటు, మేము చేసిందే రేటు, మేము చేసిందే వ్యవహారము, సబ్ రిజిస్టర్ ఆఫీస్ మా కంట్రోల్ ఉండాలా, కమిషనర్కి మా కంట్రోల్లో ఉండాలా, లేదంటే తహసీల్దార్ మా కంట్రోల్లో ఉండాలని గతంలో గత 10-15 సంవత్సరాలుగా చేస్తూ వచ్చిండే ఆలోచన విధానానికి మేము వ్యతిరేకం. మా స్టాండ్ స్పష్టంగా చెప్తున్నాం. అంతేగాని ప్రజలకు సౌకర్యం కానీ ప్రజలకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే ముందు వరుసలో ఉండి పరిష్కారం చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. నిన్నటి రోజు నా దృష్టికి వచ్చింది, అందుకే మీ ముందుకు నేనే వచ్చిన, మిమ్మల్ని పిలిపించలేదు. ఎందుకంటే మిమ్మల్ని పిలిపించుకుంటే కూడా బజార్లో పోయి కొంతమంది ఉంటారు, మేము సరిపోయిన వాళ్ళు ఉంటారు, సరిపోని వాళ్ళు ఉంటారు, ఏదో ఎమ్మెల్యే ఏమన్నా వ్యవహారాన్ని పిలిపించినాడు అనుకుంటారు. అందుకని మీ దగ్గరికి వస్తున్నాను. ఉన్నాం మేము, ఈ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వంలో ఉన్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రజల్లో ఎవడన్నా చెడ్డ చేస్తే కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఆయన కూడా లేదు. ఎమ్మెల్యేలు కూడా మేము ఎవరు ఆ మూడులో లేము. మేము వేరే వాళ్ళ కథ నా వరకు నేను చెప్తున్నా. ఇంకా మీరు ఏదన్నా స్టాంప్ రైటర్లు ఇంకా ఏదన్నా ఉంటే చెప్పండి. పబ్లిక్ ఎవరైనా పబ్లిక్ కూడా నా దగ్గరకు వచ్చి ఫోన్ చేసి చెప్తున్నారు.
ఇట్లా చెప్తారంట అని నేను సబ్ రిజిస్టర్ గారిని అడిగిన, సబ్ రిజిస్టర్ గారు మంచి వ్యక్తి, ఆయన అట్లా చెడ్డ పనులు చేసే వ్యక్తి కూడా కాదు. గతంలో జరిగిన ఇదే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అటువంటివి ఏమన్నా ఉంటే కూడా నా దృష్టికి తీసుకురండి, దానికి కూడా మేము చర్యలు తీసుకునే సిద్ధంగా ఉన్నాం. స్పేర్ చేసే మూడ్లు ఏం లేము. తహసీల్దార్ ఆఫీస్లో కూడా గతంలో జరిగిండేటివి అక్రమాలు మామూలు లేవు. ఇప్పుడు వచ్చిన తహసీల్దార్ అయితే ఇంతవరకు అటువంటి పనులు ఏం పాల్పడలా. ఏమన్నా అటువంటి పాల్పడితే మా దృష్టికి వస్తే ఇక్కడికే వస్తాను నేను. నేనేమి పిలిపించుకోనే మాట్లాడు, మీ మధ్యకే తీసుకొచ్చి మాట్లాడతాను వాళ్ళే. మీ దృష్టికి ఏమన్నట్టు కూడా చెప్పండి మాకు, మేము కరెక్ట్ చేసుకుంటాం, మేము సిద్ధంగా ఉన్నాం. నా దృష్టికి వచ్చింది ఏమంటే సబ్ రిజిస్టర్ గారు నేను రిజిస్ట్రేషన్ ఆపమని చెప్పినా అని చెప్పేసి మీరు ఆయన ఆపినాడు అని చెప్పేసి మీరు ప్రజల్లో ఒక ప్రచారం చేస్తున్నారు. అనాథరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ ని రిజిస్ట్రేషన్ ఆపమనేది 100కు 1000% వాస్తవము. మిగతా ల్యాండ్స్ కానీ మిగతా రిజిస్ట్రేషన్లు కానీ మేము ఎప్పుడు కూడా దాంట్లో ప్రమేయం కానీ జోక్యం కానీ లేదు మాది. వాస్తవమే కదా ఇది. మీరు నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్తాను, చెప్పండి, మీరు చెప్పండి ఫస్ట్.
లేదు, ఇది పేపర్లో వచ్చిన దానికి ఇది రెగ్యులేషన్ చేసుకోవాలని చెప్పాము. మేము ఫలానా వ్యక్తి ఆపాలా అని ఎవరు చెప్పినట్టు ఎవరు మీద చెప్పలేదు.
అంటే ఈ రోజు కాదు,
మొన్న సోమవారం
పేపర్కి వస్తానే కాదు. ఒకటి పేపర్లో వచ్చిండేది కోర్టులకు కానీ లేదా అధికారులకు కానీ బైండింగ్ కాదు. There should be an order from the government. మనకు రెవెన్యూ అథారిటీస్ నుంచి registration stamps and registration IG గారి దగ్గర నుంచి ఉత్తర్వులు వస్తే మాత్రమే వాళ్ళు చేస్తారు. మున్సిపాలిటీ వాళ్ళకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వస్తే చేస్తారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఉత్తర్వుల రూపేణా అధికారులకు వచ్చిన వెంటనే 100కు 100% పారదర్శకంగా ఎవరి ప్రమేయం లేకుండా ఎవరి రికమెండేషన్ లేకుండా జరిగి తీరుతారు. దాంట్లో మీకేమి అపోహలు పెట్టుకోవద్దండి. పేపర్ వస్తానే మీద పడిపోతే ఎట్లా?
రెగ్యులేషన్ చేసుకోవాలా అని చెప్పినాం అంతే, పార్టీ చేయదు అని.
అది కాదు, నేను దాని గురించి చెప్పడం కాదు. సబ్ రిజిస్టర్ ఆఫీస్ బయటకు వచ్చి నా దృష్టికి వచ్చిండేది స్టాంప్ రైటర్లే ఎమ్మెల్యే గారు చెప్పినారు, రిజిస్ట్రేషన్ ఆపమన్నారు, సబ్ రిజిస్టర్ గారు చెప్పినారు. నేను ఎప్పుడు ఆయన చెప్పలా. నేను అనాథరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ మున్సిపాలిటీ నుంచి అఫీషియల్ గా ఏదైతే ఇస్తున్నామో, ప్రభుత్వ భూములు ఏవైతే గతంలో దోపిడీకి గురైనాయో వాటిని తహసీల్దార్ ఆఫీస్ ద్వారా ఇస్తున్నాము. అంతవరకే మా ప్రమేయం గాని జోక్యం గాని as a chairman, assignment committee chairman గా ఒక స్థానిక ఎమ్మెల్యేగా నాకు బాధ్యత ఉంది, నేను చేస్తా ఉన్నా. దాంట్లో ఎక్కడ కూడా మీరు సందేహాలు పెట్టుకోవద్దండి. మీరు నన్ను ఏమనుకుంటే నాకు ఇబ్బంది లేదు. దాంట్లో రియల్ ఎస్టేట్ వాళ్ళు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు మమ్మల్ని తిట్టుకున్నా మాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. ఊరు బాగుపడాలా, ఊరు బాగుండాలా, మళ్ళీ భవిష్యత్తులో కూడా పిల్లలు ఉంటారు, అవసరాలు ఉంటాయి, ప్రభుత్వ భూములు ఉండాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం. రాజకీయ ముసుగులో కొంతమంది వెలవలు ఊరిని భ్రష్టు పట్టించేసి భూములు కొట్టేసి అనవసరంగా రేట్లు పెంచేసి పేద ప్రజల్ని మధ్యతరగతి ఇబ్బంది పెడతా అనేది వాస్తవం. దానికి అనుగుణంగానే మా నిర్ణయాలు ఉంటాయి. ప్రజలు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళకి వాస్తవ రూపంలో వాస్తవ ధరలకి భూములు దొరకాలనేది మా ఆలోచన. నలుగురు కలిసి మేమే రియల్ ఎస్టేట్, మేము చేసిందే రేటు, మేము చేసిందే వ్యవహారము, సబ్ రిజిస్టర్ ఆఫీస్ మా కంట్రోల్ ఉండాలా, కమిషనర్ మా కంట్రోల్లో ఉండాలా, లేదంటే తహసీల్దార్ మా కంట్రోల్లో ఉండాలని గతంలో గత 10-15 సంవత్సరాలుగా చేస్తూ వచ్చిండే ఆలోచన విధానానికి మేము వ్యతిరేకం. మా స్టాండ్ స్పష్టంగా చెప్తున్నాం. అంతేగాని ప్రజలకు సౌకర్యం కానీ ప్రజలకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే ముందు వరుసలో ఉండి పరిష్కారం చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. నిన్న రోజు నా దృష్టికి వచ్చింది, అందుకే మీ ముందుకు నేనే వచ్చిన, మిమ్మల్ని పిలిపించలేదు. ఎందుకంటే మిమ్మల్ని పిలిపించుకుంటే కూడా బజార్లో పోయి కొంతమంది ఉంటారు, మేము సరిపోయిన వాళ్ళు ఉంటారు, సరిపోని వాళ్ళు ఉంటారు, ఏదో ఎమ్మెల్యే ఏమైనా వ్యవహారానికి పిలిపించినాడు అనుకుంటారు. అందుకని మీ దగ్గరికి వస్తున్నాను. పనులు చేసే వ్యక్తి కూడా కాదు. గతంలో జరిగిన ఇదే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అటువంటివి ఏమన్నట్టు కూడా నా దృష్టికి తీసుకురండి, దానికి కూడా మేము చర్యలు తీసుకునే సిద్ధంగా ఉన్నాం. పేరు చేసే మూడులు ఏం లేవు. తహసీల్దార్ ఆఫీస్లో కూడా గతంలో జరిగినటువంటి అక్రమాలు మామూలు లేవు. ఇప్పుడు వచ్చిన తహసీల్దార్ అయితే ఇంతవరకు అటువంటి పనులు ఏం పాల్పడలా. ఏమన్నా అటువంటి పాల్పడితే మా దృష్టికి వస్తే ఇక్కడికే వస్తాను నేను. నేనేమి పిలిపించుకునే మాట్లాడు, మీ మధ్యకే తీసుకొచ్చి మాట్లాడతాను వాళ్ళని. మీ దృష్టికి ఏమన్నట్టు కూడా చెప్పండి మాకు, మేము కరెక్ట్ చేసుకుంటాం, మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా పాటించండి. కనీసం వేరే వాళ్ళ మీద అలిగేషన్ చేసేది బజార్లో కూర్చునేది కాదు. మీ వృత్తి ఉండాలా, మీరు బాగుండాలా. అట్ the same time ఊరు బాగుంటేనే మనం అందరు బాగుంటాం. ఊళ్ళో సాంప్రదాయాన్ని మొదలుపెట్టాం, కొనసాగించండి. సత్సాంప్రదాయం, దుస్సాంప్రదాయం కాదు. దీనికి ఆలోచనలకు అనుగుణంగా మీరు పోతే బాగుంటుంది అందరికీ, ప్రజలకు బాగుంటుంది, వ్యాపారులకు బాగుంటుంది, రాజకీయ నాయకుడికి బాగుంటుంది, అధికారులకు బాగుంటుంది. అంతేగాని మీరు చేసే పనులకి అధికారుల దగ్గర పోయి మీరు రాత్రులు ఇళ్ళ దగ్గర కలసల్లా, నాయకులకి ఇళ్ళకి పోయి కలసల్లా, మళ్ళీ రోడ్లకు దానికి మళ్ళా అడుక్కోవాలి రాజకీయ నాయకుల దగ్గర. ఇవన్నీ ఎందుకయ్యా మీరు సిస్టమేటిక్గా పోతే? ఈరోజు నేను ఉండా, రేపు ఇంకోటి ఉండొచ్చు. ఓ పద్ధతి అనేది పెట్టుకోవాలి కదా ఊరన్నాక. పద్ధతి తప్పినా అందరూ తెలుసు. ఇప్పటికైనా పద్ధతి లేక రాండి. మా ఉద్దేశాలు ఏంటి చెడ్డగా లేవు. ఈ వేదిక మీద నేను చెప్తాను, మీ మధ్యకు వచ్చి చెప్తాను, మా ఉద్దేశాలు ఎక్కడ కూడా చెడ్డగా లేవు. మా ఉద్దేశాలు చాలా క్లియర్గా ఉన్నాం మేము. ఈ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వంలో ఉన్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రజల్లో ఎవడన్నా చెడ్డ చేస్తే కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఆయన కూడా లేదు. ఎమ్మెల్యేలు కూడా మేము ఎవరు ఆ మూడులో లేము. మేము వేరే వాళ్ళకైతే నా వరకు నేను చెప్తున్నా. ఇంక మీరు ఏదన్నా స్టాంప్ రైటర్లు ఇంకా ఏదన్నా ఉంటే చెప్పండి. పబ్లిక్ ఎవరో పబ్లిక్ కూడా నా దగ్గరకు వచ్చి ఫోన్ చేసి చెప్తున్నారు ఇట్లా.
ఇప్పుడు ఏదో ముందు ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనాథ చేయొచ్చునా లేదన్నా?
100% ఇప్పటి వరకు చేయలేదు. జీవో వచ్చిన తర్వాత, జీవో వస్తే 100కు 100% చేస్తారు. జీవో వచ్చిన తర్వాత
ఇప్పుడు ఆల్రెడీ లింక్ డాక్యుమెంట్ ఉండేటివి ఇప్పుడు చేయొచ్చునా చేయకూడదనా?
అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ చేయరు, చేయొద్దని చెప్పిన. చేయొద్దండి, అన్అప్రూవ్డ్ చేయొద్దండి, ట్రాన్స్ఫర్ చేయొద్దండి. వాళ్ళు రెగ్యులరైజ్ చేయండి, డబ్బులు కట్టినండి. మున్సిపాలిటీ ఉంటే మున్సిపాలిటీకి, పంచాయతీ ఉంటే పంచాయతీకి డబ్బులు కట్టి చేసుకోమనండి. రోడ్డు విడుతు కూడా ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ లో రోడ్డు విడుతూ నామ్స్ మీట్ అవ్వాల్సిందే. వాళ్ళు ఏం అడుగు డెవలపర్కి పోతుంది ఒక 10 అడుగులు అటు ఇటు, వానికి 2 రూపాయలు డబ్బులు తగ్గించుకొని ప్రజల సౌకర్యం చేయమనండి. మోసం చేసేసి రూపాయి సొమ్ము రూపాయిన్నర 2 రూపాయలు చేసినారు.
ఆల్రెడీ లింక్ డాక్యుమెంట్ ఉంటాయి చూడనా అవినా?
30 link document, see registered document cannot be a title my dear. చట్టం చెప్తానా నీకు. ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ పోయేసి వీళ్ళు చేసి ఆయనే ఉన్నాడు ఎదురుగా. డాక్యుమెంట్ ఉంటే అది మీకు టైటిల్ అండి? మీరు ఏదైనా రిజిస్టర్ చేస్తారు. Register act is very clear. నువ్వు ఏది రిజిస్టర్ డాక్యుమెంట్ తీసుకుపోతానే అది నీకు టైటిల్ కాదు. There should be origin of the property, flow of transfer of the property is the document, it is the title. దాని భూమి ఎక్కడ పుట్టింది, దీని మ్యుటేషన్ ఏముంది, ఆ మార్పులు ఏమొచ్చినాయి, మార్పు జరిగే క్రమంలో ఏ రకంగా మారింది, ఆ రికార్డ్స్ ఏ రకంగా మారినాయి అనేదే టైటిల్. డాక్యుమెంట్ తీసుకుని రిజిస్టర్ చేసుకుంటానని నీ వెసులుబాటు కోసం document it cannot be a title. మీరు ఎవడన్నా గ్రీడీగా వచ్చినోనికి మీరు రిజిస్టర్ చేసేసి వాడిని రంభా ఊర్వశి మేనకని చూపించవచ్చు, మాకు చూపించలేదు. లింక్ డాక్యుమెంట్ ఉంటే రిజిస్టర్ చేసేది కాదు. అప్రూవ్డ్ లేఅవుట్ ఉంటేనే చేయండి. మీ ప్రొవిజన్ లిస్ట్ పెట్టినారు 100కు 100%. మళ్ళీ మళ్ళీ చెప్తాన్నా, అన్అప్రూవ్డ్ అనాథరైజ్డ్ లేఅవుట్స్ జరగవు. వాళ్ళకు ఒక అవకాశం ఇస్తాన్నా. గవర్నమెంట్ ఆర్డర్ ఉన్నా లేకపోయినా స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో చర్చించి వాళ్ళు కూడా రోడ్డు వెడల్పు పెంచేసి కొద్ది వరకు దానికి గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీకి రావాల్సిన డబ్బులు 100కు 100% చట్టపరంగా ఉన్నటువంటివి, న్యాయపరంగా ఉండేటువంటివి ఏదైతే ఫీజులు ఉన్నాయో అవి చెల్లిస్తేనే రిజిస్ట్రేషన్లకు వెసులుబాటు ఇప్పిస్తాం. లేదండి, మీరు తెలివితేటలతో మాట్లాడద్దండి, మీరు చాలా తక్కువ చదువుకున్నారు. మీరు ఒక లేఅవుట్ లో భూమి కొని ఉంటే నీకు వచ్చిన 5 సెంట్లకు విఎల్టీ కడతా అంటే చట్టం పరిమితి ఇవ్వదు. టోటల్ గా ఎవడైతే డెవలప్ చేసినాడో వాడిని పోయి చొక్కా పట్టుకొని, మీ హక్కు ఇది, మీ హక్కు ఇది కొన్నోడిది, చొక్కా పట్టుకొని ఆ రెగ్యులరైజ్ చేసిమని చెప్పి అడగండి, తప్పు కాదు అది. మీకు లేకపోతే నాకు ఫోన్ నెంబర్ నేను చెప్తాను, వాళ్ళకందరికి చేసి పెట్టమని చెప్పేసి చెప్పినా రారు. మీరు అట్లా వాళ్ళ దగ్గర కొన్నారు, అందరు కలిసి ఒక ముఠాగా ఏర్పడిపోయినారు ఇక్కడ.
ఇప్పుడు అమ్మేసి చాలా రోజులు అయింటుంది. ఇప్పుడు రెగ్యులరైజేషన్.
దండిగా అయితే తప్ప మనిషి బతికుంటాడు కదా. నిన్న ఒక ఆయన చెప్తానాడు, 70 ఏళ్ళ వయసులో నాకు వయసు అయిపోయింది ఇప్పుడు ఎందుకు అబ్బా అని. ఆ దొంగ పని చేసేటప్పుడు 70 ఏళ్ళ వయసే కదా ఉండింది, అప్పుడు 17 ఏళ్ళు ఏం లేదు కదా అని అడిగిన. నీకెట్లా ఏమైనా చెప్పమంటే చెప్తా. 70 ఏళ్ళ వయసులో దొంగ పని చేసే పనికి వస్తుంది. అదే 70 ఏళ్ళ వయసు చట్టం చర్యలు తీసుకుంటే మాత్రం అబ్బా 70 ఏళ్ళు చూడబ్బా అనేది ఎట్లా ఇది? 70 ఏళ్ళు ఇప్పుడు దొంగ పని చేయించాను.
అప్పుడు అనిపించలేదా? సిగ్గు కాలేదా? 70 ఏళ్ళకి నేను ఈ పని చేస్తాను రా అని. మీకు కూడా చెప్తాను అదే. వాడికి ఎవరికో అమ్మినోని దగ్గర పోండి, మీ తప్పది. ఎప్పుడు social responsibility is the minimum responsibility of each and every individual citizen. ప్రతి వ్యక్తికి కూడా బాధ్యత ఉంది, సామాజిక బాధ్యత ఉంది. మీరు తప్పుడు సైట్లు కొనుక్కొని అధికారులను లేదు నాయకులను తప్పు పడితే అది మంచిది కాదు, మంచి సాంప్రదాయం కాదు. మీరు చేసిన తప్పులకి అధికారులని నాయకుల్ని పట్టుకొని తిడతా అంటే మీరు వాళ్ళని తప్పు చూపిస్తే ఎట్లయ్యా? మీరు ఇప్పటికీ నేను సహృదయంతో చెప్తాండ, చట్టంలో అయితే లేదు అయినా చెప్తాండ. మీరు గ్రామ పంచాయతీకి వేసి నేను గ్రామ పంచాయతీ ఆఫీసర్లు మీకు చెప్తా, కమిషనర్ గారికి చెప్తాను, మీరు లేఅవుట్లో కొన్ని మార్పులు చేసుకోండి. 18 అడుగులు 20 అడుగులు రోడ్డు ఇచ్చింటే 30 35 ఏదైతే నామ్స్ ఉందో దాని ప్రకారం మీ సైట్ ఓనర్లందరినీ అసోసియేషన్గా చేసి ఏర్పాటు చేసి ఆ రోడ్డు వెడల్పు పెంచండి, కాలువలు వేయండి, రోడ్లు వేసి కాలువలు వేసి ఇచ్చేయండి. దాని ట్యాక్స్ ఏదైతే ఉందో మున్సిపాలిటీకి డబ్బు కట్టండి, వాళ్ళ నుంచి అఫిషియల్గా డబ్బు కట్టండి, జీరోలో కాదు, డీడీ తీసియండి చెప్తాను. మీకు రెగ్యులరైజ్ చేసి ఇస్తాం, మీ రిజిస్ట్రేషన్ జరుగుతాయి. అంతేగాని మీ అంతకు మీరు చేసుకుంటే మాత్రం కాదు.
పార్టీలు అడుగుతారు కదా డౌట్స్, ఆ డౌట్స్ మేము అడుగుతాము.
అందుకనే క్లారిటీ చెప్పేస్తాను, అందుకే చెప్పేస్తాను. నీ వ్యక్తిగతం కాదు, నా వ్యక్తిగతం కాదు ఇది. నీ
కొంతమంది స్టాఫ్.
ఈ సమస్య ఫుల్ స్టాప్ పెట్టండి. మీకు అనిపించుకోను, మీరు కూడా క్లారిటీ ఉంటే బాగుంటుంది. మీ మంచి కోరే నేను చేస్తాను, ఇది ఊరు మంచి కోరే చేస్తాను. నా వ్యక్తిగతంగా ఏంటికి లేవు, ఎవరి మీద కక్ష సాధింపులు లేవు. ఎవడో చెప్పుకునేవాడు చెప్పుకొని దానికి కేర్ కూడా చేయము మేము. రాజకీయాల్లో మాకు ఒక భాగం అది, దానిలో లెక్కేసుకోము మేము. కాబట్టి మీరు క్లారిటీతో ఉండండి, పౌరులు క్లారిటీతో ఉండండి. ఊరికే నిందలేసి అధికారులను భ్రష్టు పట్టించి వాళ్ళని బెదరగొట్టి వాళ్ళ మీద ఏదో ఒకటి బట్టగాల్చి ముఖం మీద వేసేసి నాయకుల్ని ఎమ్మెల్యేలని వాళ్ళని బట్టగాల్చి ముఖం మీద వేసేసి మీ పబ్బం గడుపుకోవాలా? ఎవడు భయపడరు. మా అధికారులను కూడా కాపాడుకుంటారు తప్పు చేయనంత వరకు. వాళ్ళతో తప్పు చేయను, వాళ్ళు తప్పు చేసే పేరు చేయను. తప్పు చేయకుండా మీరు బెదరగొడితే వాళ్ళని నేను కాపాడుకుంటాను, నాకు చేత అవుతుంది. చాలా స్పష్టంగా చెప్తాను మీకు అందరికీ. అది మీ ఒకరికి కాదు, అందరికీ చెప్తాను. ఇక్కడ ఎన్ని ఇక్కడ ఎందుకు పెట్టామంటే మెసేజ్ కూడా బయటికి పోనేనే చెప్తాను. గురించి రిజిస్ట్రేషన్లు ప్రియారిటీ మీద పెట్టుకోవాలని ఎమ్మెల్యే చెప్తే చేస్తాడన్నాడు. నేను ఇంతవరకు ఆయన చెప్పలే. ఒకటిసారి విను, ఒకసారి చెప్పినా ఎవరో పార్టీ వాళ్ళు వచ్చి అడిగితే చెప్పింటాను. అంతకుమించి నాకు వాళ్ళ బిజినెస్ ఆయన నెంబర్ ఉండదు నా దగ్గర. ఆ నెంబర్ కూడా మీ నెంబర్ కూడా లేదు నా దగ్గర. ఎప్పుడు రిజిస్ట్రేషన్ల మీద కానీ రిజిస్ట్రేషన్ శాఖ మీద కానీ ఒత్తిళ్లు లేవు. ఇక్కడ రిజిస్ట్రేషన్ శాఖ ఒకటే ఒత్తిడి ఉంటుంది. దొంగ లేఅవుట్లు, ప్రభుత్వ భూములు, దొంగ.